హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో టేస్టీ అయిన ఆలు కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. రోటీ, రైస్, చపాతీ, పూరీలోకి దేంట్లోకైనా కూడా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, టేస్టీ అయిన ఆలు కుర్మాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను, మీరు కావాలంటే ఎండు కొబ్బరైనా తీసుకోవచ్చు. అలాగే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, ఒక 7-8 వరకు ఉంటాయండి జీడిపప్పు పలుకులు, అవి వేసుకోవాలి. వేసుకున్నాక దీన్ని వాటర్ పోసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ కొబ్బరి తగ్గించి వాటర్ మెలన్ సీడ్స్ ఉంటే కూడా వేసుకోవచ్చండి, అది వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక దాన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. kurma కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. 3 టేబుల్ స్పూన్లు వేసుకున్నాక అది వేడయ్యాక 2 బిర్యానీ ఆకులు, 2 యాలక్కాయలు, ఒక 3-4 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్కను ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఈ స్పైసెస్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. వాటర్ మిలన్ సీడ్స్ వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం కొబ్బరి తగ్గించి వాటర్ మిలన్ సీడ్స్ వేసుకోండి, 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. నెక్స్ట్ ఈ స్పైసెస్ వేగిపోయాక నేను ఇక్కడ 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ ఉల్లిపాయల్ని కొంచెం సాఫ్ట్గా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి చాలా మెత్తగా ఉడికిపోవాలండి, లేదంటే మనకు కర్రీలో ఉల్లిపాయ అలానే కనిపిస్తుంది. కాబట్టి సాఫ్ట్గా ఉడికే వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉడికిపోవాలి. కలర్ మొత్తం చేంజ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఉడికిపోయింది కదా, దీంట్లోకి నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా దాంట్లో కలిపేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలను ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇది వేసినాక లేదంటే అడుగు అంటుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అనేది పోతుంది కదా. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి 2 మీడియం సైజ్ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడం వల్ల టమాటా అనేది తొందరగా ఉడుకుతుంది కాబట్టి ఇలా రెడ్గా పండిన టమాటాను మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి పసుపు వేసుకొని వీటిని టమాటా కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు అంటుతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని అయినా చూడండి ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటా కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యాక ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కాజు పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పెరుగును ఇలా వాటర్ వేసుకొని కొంచెం కలుపుకొని వేసుకోవాలి.
ఎక్కువ అవసరం లేదంటే పెరుగును 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అలాగే పెరుగు అనేది మరీ పుల్లగా ఉండదు, అలానే తీయగా ఉండొద్దండి, మీడియంగా ఉండాలి, మనం తినేలాగా ఉండాలి. అప్పుడే మనకు కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, కమ్మగా ఉంటుంది తింటే కూడా. ఇలా ఇవన్నీ కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మిగతా స్పైసెస్ వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీరు ఇక్కడ కారం ప్లేస్లో పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోవచ్చండి, ఉంటే అదైనా చాలా బాగుంటుంది ఆలు కుర్మాకి. నేనైతే ఇక్కడ రెడ్ కారం వాడుతున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కలిసేలాగా బాగా కలుపుకున్నాక మూత పెట్టి లో ఫ్లేమ్లో 1 నుంచి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా పైన ఆయిల్ కనిపిస్తుంది కదా, ఇలా ఉడికాక ఒకసారి కలిపేసుకోవాలి. మరి ఎక్కువసేపు ఉంచొద్దండి, అడుగు అంటిపోతుంది, దీంట్లో వాటర్ అనేది లేదు కాబట్టి అడుగు మాడుతుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి నేను ఇక్కడ ఒక పావు కేజీ ఆలును ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. ఉడికించి పొట్టు తీసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్నగా కట్ చేయొద్దు. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వీటిని వేసేసుకోవాలి. వేసుకొని ఆలుకు మసాలా అంతా పట్టేలాగా కలుపుకున్నాక మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసి తీసుకున్నానండి వాటరు, దాన్ని వేసేసుకోవాలి. వేసుకున్నాక మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఈ కర్రీ అనేది కొంచెం చిక్కగానే ఉండాలండి, మరీ లూజ్గా ఉండొద్దు. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ వేసుకున్నాం కదా, మొత్తం కలిపి మూత పెట్టేసుకొని 3 నుంచి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. నేను ఇక్కడ 4 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆల్మోస్ట్ మనకు కర్రీ అనేది దగ్గర పడింది. ఇలా కొంచెం గ్రేవీ కూడా తిక్కుగా అవుతుందన్నమాట. ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ కసూరి మేతి, అలాగే కొద్దిగా కొత్తిమీరను, ఫ్రెష్ కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని 1 నిమిషం ఉంటే సరిపోతుందండి, మూత కూడా పెట్టని అవసరం లేదు. జస్ట్ ఇలా కలిపి 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. మనకు 1 నిమిషం తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, 1 నిమిషం తర్వాత చూపిస్తున్నాను. లైట్గా కలర్ కూడా చేంజ్ అయింది కదా, మనం కసూరి మేతి కూడా వేసాం కదా, చూస్తేనే తెలిసిపోతుంది ఎంత పర్ఫెక్ట్గా ఉందో. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. పూరీకి అయితే అద్భుతంగా ఉంటుంది, బిర్యానీ రైస్కి అలాగే చపాతీకి దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. అలాగే సింపుల్గా కూడా అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. పచ్చి కొబ్బరి ఉంటే వెంటనే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి తీయగా, పెరుగు కూడా కమ్మగా ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. Thank you for watching.